Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. పెద్దపల్లి జిల్లా కాల్వశ్రీరాంపూర్ మండల కేంద్రంలో మాజీ జెడ్పీటీసీ వంగల తిరుపతి రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాల్వశ్రీరాంపూర్ ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యుడిగా పనిచేస్తున్న డాక్టర్ మహేందర్ విధులు ముగించుకొని తన ఇంటికి వెళ్తుండగా దుండగులు డాక్టర్ మహేందర్పై ఇనుప రాడ్లతో విచక్షణ రహితంగా దాడి చేసి హత్యా ప్రయత్నాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. మారుమూల ప్రాంతాల్లో ప్రభుత్వ వైద్యుడిగా ప్రజలకు సేవలు అందిస్తూ ప్రజల మన్ననలు పొందుతున్న డాక్టర్ మహేందర్పై దుండగులు దాడి చేయడం సరికాదన్నారు. దాడి చేసిన దుండగులను గుర్తించి ఎంతటి వారినైనా కఠినంగా శిక్ష పడేలా తగిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఆడెపు రాజు, నూనెటి కుమార్ యాదవ్, ధర్మల రవి, తూండ్ల రాజయ్య, కుమార్ తదితరులు పాల్గొన్నారు.
సోమవారం రోజు ఏదైతే కాలువశ్రీరాంపూర్ మండల ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తున్నటువంటి డాక్టర్ మహేందర్ గారు తమరి విధులు నిర్వర్తించుకొని పెద్దపల్లికి వెళ్ళే మార్గంలో మరి పోతూ ఉంటే హత్యా ప్రయత్నం చేసినటువంటి దుండగులు ఎవరో కానీ ఇప్పటివరకు తెలవడం లేదు. మరి వారు చేసినటువంటి దుశ్చర్య నిజంగా కూడా హేమమైన చర్య. ఎందుకంటే పేద ప్రజలకు వైద్యం అందించే వైద్యం అందించట్లో ఆయన ముందున్నటువంటి వ్యక్తి. ఆయనకు మొన్నటికి మొన్న కూడా ఉత్తమ అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. మరి ప్రజలందరికీ దాదాపు మేము ఐదు సంవత్సరాల నుంచి ప్రజల సేవలో ఉన్నటువంటి జడ్పీటీసీగా ఉన్నప్పటి నుంచి కూడా మేము చూస్తూ ఉన్నాం. ఆయనే కనీసం ఒక చీమకు కూడా హాని కలిగే కలిగినటువంటి వ్యక్తి. మరి ఆయన మీద ఈ హత్యా ప్రయత్నం చేయడం మరి మేమందరం కూడా బాధపడతా ఉన్నాం, ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే పేద ప్రజలు, శ్రీరాంపూర్ మండల ప్రజలందరూ కూడా ఈరోజు బాధపడతా ఉన్నారు. ఎందుకంటే ఆయన చేసినటువంటి విధుల్లో ఒక క్రమశిక్షణగా చేసినటువంటి ఆయనను ఈరోజు చంపడానికి మరి ప్రయత్నించడం నిజంగా బాధాకరం. మరి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఆసుపత్రిలో పనిచేసినటువంటి స్టాఫ్ అందరూ కూడా అయోమయంలో పడడం జరిగింది. వారి కుటుంబ సభ్యులు కూడా పూర్తి స్థాయిలో దిగు దిగులు చెంది ఈరోజు వారు మంచాన పట్టడం జరిగింది. మెడికల్ హాస్పిటల్లో మరి మొన్న పోయి చూడడం జరిగింది. నిన్న పోయి ఆయన పరిస్థితి ఇప్పటివరకు కూడా ఇంకా ఏం తెలవడం లేదు. మరి డాక్టర్ గారు రావడం జరిగింది, బలమైన దెబ్బ తాకింది. అది ఒక వారం రోజులు పోతే తెలియదని చెప్పడం జరిగింది. మరి ఎవరైతే ఈ చర్యకు పాల్పడ్డటువంటి దుండగులను ప్రభుత్వం, అదేవిధంగా పోలీసు యంత్రాంగం పూర్తి స్థాయిలో వారిని పట్టుకొని వారికి శిక్ష పడే విధంగా మరి చేయాలని కోరుకుంటాం. వారు ఎవరైతే ఆ దుండగులు ఉన్నారో వారిని వెంటనే గుర్తించి వారు ఎంతటి వారైనా సరే వారిని కఠిన చర్యలకు చర్య తీసుకోవాలని కోరుకుంటూ, ఇక్కడికి శ్రీరాంపూర్ హాస్పిటల్కు రావడానికే ప్రభుత్వ వైద్యులు గా శ్రీరాంపూర్ పోతామా, గంత దూరం పోతామా, మేము అడిగి పోయి పని చేయలేమని చెప్పి లాంగ్ లీవ్లు పెట్టి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. మరి ఇప్పుడు ఇతను పెద్దపల్లి నిట్టూరు నుంచి వెళ్ళి రోజు వచ్చిపోవడం, ఇక్కడ ఉండడం, అదేవిధంగా వైద్యులను పూర్తి స్థాయిలో తమ బిడ్డలుగా తమ తల్లిదండ్రుల లెక్క చూడడం, మరి అదేవిధంగా పూర్తిగా ఆయనే ఆ వైద్య రంగంలో వారిని ఉండడం జరిగింది కనుక మరి వారు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే దీన్ని వెంటనే చర్య తీసుకోకపోతే ఇక్కడికి డాక్టర్లు రావడానికి కూడా రేపు ఈ ఆసుపత్రికి రావడానికి కూడా రేపు ఇబ్బంది అవుతుంది కనుక తప్పకుండా వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటా ఉన్నాం.